అందరికీ నమస్తే అండి. మునగాకు కారపొడి, అవిసె గింజల కారపొడి చేశాను. ఆర్డర్ ఇస్తే చేశాను. వేడివేడి అన్నానికి కానీ, ఇడ్లీకి కానీ, దోశకు కానీ చాలా కమ్మగా ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకి, రూమ్లో వంటలు చేసుకునే పిల్లలకి మంచిగా అన్నం వండుకొని ఒక పూట వెళ్ళదీసుకోవచ్చు ఈ కారం వేసుకొని తిని. ఇక ఎప్పుడు పల్లి చట్నీ హోటళ్ళలో మనం అదే పిల్లలు చదువుకునే పిల్లల దగ్గర బాగా డబ్బులు ఉండవు కదా, రోడ్ సైడ్ ఇడ్లీ బండి దగ్గర నాలుగు ఇడ్లీలు కొనుకొచ్చుకొని కారం చల్లుకొని తింటే కూడా చాలా కమ్మగా ఉంటుంది.
ఎల్లి ఎల్లిపాయ పొట్టు తీయకుండా అట్లనే
ఈ అక్క ఎందుకు ఈమె కాక చేసిందా ఇడ్లీ కారపొడి, అవిసె గింజల కారపొడి ఊరికే చెప్తుంది అని అనుకుంటుర్రా?
పొట్టు తీస్తే మెత్తగా అయిపోతుంది పొడి. పొట్టు తీయకపోతే
దా అయిపోతా.
మరి చెప్పాలి కదండి, ఆర్డర్స్ రావాలంటే మనం చేసిన ప్రోడక్ట్స్ గురించి సేల్ కావాలంటే చెప్తూనే ఉండాలి కదా.
బరక బరక ఉంటుంది.
సరే, మీకు బోరు కొట్టిస్తున్నా కావచ్చు, కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. ఇంతకుముందు వీడియోలో ఫోన్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రీ బస్ గురించి మాట్లాడుకుందాం. ఇక అన్లిమిటెడ్ కాల్స్ ఎలా ఉన్నాయో ఈ బస్సు ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి మన ఆడవాళ్ళు పది రూపాయలు ఎక్కడన్నా వంద కిలోమీటర్ల దూరంలో ఒక వస్తువు పది రూపాయలు తక్కువ ఉందట అంటే పది మంది కలిసి
రెండు వందల ఎనభై గ్రాములు అయింది.
తీ మళ్ళీ అక్కడ వెయిట్ ఎక్కువ.
పోతురు. పొద్దుగాల అంటే వేడి వేడి అన్నం వండుకుంటుర్రు, గిసొంటి కారపొడి ఆ ఇడ్లీ ఈ గిసొంటి కారపొడి ఆ అన్నం మీద చల్లుకుంటుర్రు, పోతుర్రు.
ముప్పై గ్రాములు తీయాలి.
పది అయితే పది, ఇంటికాడ అట్టిగా కూర్చుండి ఏమొస్తుంది, ఈ ఇంటికాడ అట్టిగా కూర్చుండి గదే ఫోన్లు మాట్లాడుడు, బస్సులో కూర్చుండి పోయి గదే ఫోన్లు మాట్లాడుకునుడు.
తక్కువే.
ఈడ బస్సు ఎక్కినాక ఫోన్ పెడితే ఫ్రీ బస్
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు, ఒక ఇరవై ఐదు గ్రాములు ఎక్కువ ఉంది.
ఎక్కినాక బస్సు దిగేదాకా ఫ్రీ ఫోను ఫ్రీ బస్సు,
కొంచెం
కవర్
ఇంకేం పని ఇక.
కవర్ గివర్ కాదు.
ఇంట్లో అయినా కదే అక్కడైనా కదే.
ఆడ మళ్ళీ ఇంకా కొద్దిగా వెయిట్ ఎక్కువ, అరకిలో ఎక్కువ వెయిట్ అక్కడ వేసుడైనా.
ఈ ఫోను మాట్లాడి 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 బోరు కొట్టేస్తే బస్సులో హాయిగా ఆ కిటికీలు ఇట్లా గ్లాసులు ఓపెన్ చేస్తే చల్లగా ఏసీలాగా గాలి వస్తుంది.
ఇప్పుడు రెండున్నర కిలోలు అయింది కదా మొత్తం ఆయన ఆర్డర్. మూడు కిలోల ఆర్డర్ అవుతుందట. మూడు కిలోలు అవుతుందట అక్కడ ఆయన చెప్పిండు.
ఈ కరెంట్ బిల్లు కూడా తప్పుతుంది. యావు కానీ కరెంట్ బిల్లు కూడా ఫ్రీయే కదా, కానీ ఇప్పుడు ఎండాకాలం ఏసీలు ఎత్తే ఎక్కువ వస్తుంది కదా కరెంట్ బిల్లు.
మళ్ళీ మనం ఇప్పుడు ఇది అదంటే మళ్ళీ మళ్ళీ ఇట్లా లెక్క ప్రకారం ఉంటుంది కదా అబ్బా.
ఇక అదొకటి ఫ్రీ బస్సు, ఫ్రీ గాలి, మంచిగా ఫ్రీగా ఫోన్లు మాట్లాడుకునుడు.
ఇప్పుడు అమెరికా ఎట్లా పంపుతామో. ఇంకొక రెండు స్పూన్లు అందులో కవర్ పొడన్లే.
అక్కడ ఈడ అట్టిగా కూర్చొని పక్కన వాళ్ళతోని
అదే పని అందుకనే డెబ్బై ఐదు గ్రాములు అంటే
కొంచెం కొంచెం రెండు స్పూన్లు అంతే.
వీళ్ళతోని వాళ్ళతోని ముచ్చట్లు ఇంటికాడ పెడతాం కదా. అట్లా కాకుండా బస్ ఎక్కి ఫోన్లో ఫ్రీయేనే.
నేను ఇట్లా పెట్టి
ఆడ పోతే అంత దూరం పోతే పది రూపాయలు మిగిలే, ఆడ పది రూపాయలు తక్కువ అట ఉల్లిగడ్డలకు కేజీకి.
అది కొంచెం
పది కిలోలు తెచ్చుకుంటే వంద రూపాయలు మిగిలే. ఈ ఎట్లాగో ఇంటికాడ ఉండి గదే గంటల గంటల ఫోన్ మాట్లాడుకునుడు. ఈ ఫ్రీ బస్ అత్తే కాదు కానీ ఎన్ని లాభాలు ఉన్నాయి. కరెంటు బిల్లు తప్పే ఇంట్లో ఫ్రీగా గదే ఫోన్
అరవై ఎనిమిది, యాభై ఎనిమిది,
ఉన్నాయి అరవై
మాట్లాడుడు, ఇంట్లో కూర్చొని
యాభై ఎనిమిది.
యాభై ఐదు
ఫ్యాన్ వేసుకొని మాట్లాడిన దానికంటే బస్ ఎక్కి బస్సు విండో ఓపెన్ చేసుకొని మాట్లాడితే చల్లటి గాలి, అది ఫ్రీయేనే ఇది ఫ్రీయేనే.
ఒక స్పూన్ ఏం తెద్దాం. కవర్ వెయిట్ అట్లే అనుకోయినా కానీ
ఇక ఇంట్లో ఉంటే నాలుగు రకాల కూరలు వండుకోవాలి.
మనం ఇదంతా పంపినా ప్రాబ్లం లేదు, కానీ
సపరేట్గా గిసొంటి కారపొడి చేసుకున్నాం అనుకోండి, మంచిగా వేడి వేడి అన్నం మీద చల్లుకొని పోతే ఒక చెంచా వేసుకొని పోతే అయిపోయాయి, తినుకుంటూ
ఇదంతా వెయిట్ మళ్ళీ ఆడ కావచ్చు మాకు అట్లా.
కిలోకి రెండు వందలు అట్లా అక్కడ.
పోవచ్చు.